పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల నూనె కలిపిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ విషయం నేను కాదు చెబుతున్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. ఒక్కసారి ఈ వీడియోని చూడండి.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
చూశారు కదండి, పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వును కలపడం ఏమిటి? అసలుకి తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల నూనెను కలిపారా లేదా అనే దానిపై సిబిఐ విచారణ జరిపించాలని యావత్తు హిందూ సమాజం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కోరుకుంటున్నది. ఒకవేళ నిజంగా తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వును కలిపి ఉంటే మాత్రం తిరుమల చరిత్రలోనే అతిపెద్ద నేరంగాను మహాపాపంగాను భావించవచ్చు. మనిషి పుట్టుక పుట్టిన వాడు ఎవడూ కూడా తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుని కలపరు. అలా చేశాడంటే వాడు మనిషే కాదు. అలాంటి దుర్మార్గులను ఉరి తీసిన పాపం కూడా లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విషయం చెప్పారంటే పక్కా ఇంటెలిజెన్స్ రిపోర్టు, సాక్ష్యాధారాలు ఉంటేనే చెప్పి ఉంటారు. కాబట్టి ఈ విషయం పైన యావత్తు హిందూ సమాజం స్పందించాలి. హిందూ సమాజం ఈ విషయాన్ని తేలికగా తీసుకోకుండా ఈ విషయంపై అవసరమైతే ఉద్యమం కూడా చేయాలని హిందూ సమాజానికి మేము పిలుపునిస్తున్నాము. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.